నమస్తే, Deepa TV న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, వరద సహాయక చర్యల క్షేత్రస్థాయి పరిశీలన కొరకు మారుమూల గ్రామాలలో పర్యటించడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. శనివారం పలిమెల మండలంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ జిల్లా ఎస్పీ కిరణ్ ఖరేతో కలిసి పర్యటించారు. అంబటిపల్లి శివారులోని పెద్దంపేట వాగు వంతెనను పరిశీలించి, అక్కడి నుంచి జిల్లాలో అత్యవసర పరిస్థితులలో ఉపయోగించే వాటర్ బోట్ పనితీరును పరిశీలించి, గోదావరిలో బోటులో ప్రయాణించి గోదావరి వరద ఉధృతిని పరిశీలించారు. అక్కడి నుంచి మారుమూల గ్రామమైన దమ్మూరులో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో విస్తృతంగా కురుస్తున్న వర్షాల వల్ల క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి మారుమూల ప్రాంతాలలో పర్యటించడం జరిగిందని అన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు అధికారులకు ప్రజలకు మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయని, తద్వారా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవడంతో పాటు విపత్తుల సమయంలో యంత్రాంగం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. అనంతరం జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే మాట్లాడుతూ, అత్యధిక వర్షపాతం నమోదవుతుందని, జిల్లాలో గోదావరి నదితో పాటు ఇతర వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు జిల్లాలో 10 మంది సుశిక్షితులైన సిబ్బందితో పాటు వాటర్ బోటు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
విజిట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో సార్ చాలా రోజులుగా అనుకుంటున్నారు. ఈ రకంగా ఈ రోజు రావడం జరిగింది. అందులో భాగంగా సార్ ఇక్కడ విజిట్ చేయడం అందరికీ సంతోషకరం. ముఖ్యంగా యంత్రాంగం వెళ్ళాలి, ప్రజలు ఇంత దూరం రావాల్సినటువంటి అవసరం లేకుండా ఆ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని విభాగాలు గ్రామ కలెక్టర్ గారు కానీ మన ఎస్పీ గారు చేయడం చాలా హర్షణీయం. ఈ క్రమంలో సార్ గారు ఇక్కడికి వచ్చారు. ఈ క్రమంలో ఈ వర్షాల వలన ఇది రోడ్లు ఏ రకంగా ఉన్నాయి, తర్వాత అదేవిధంగా వర్షాల వలన ఏమైనా ముప్పు జరుగుతుందా?
అందుకోసమని ఇక్కడ ఏదైనా ఈ
కరెంట్ ప్రాబ్లంలో కొంచెం ఉంది సార్, కరెంట్.
అయితే కరెంటు ఉండదు, మాకు త్రీ ఫేస్ కావాలి, బోర్లు కూడా నీళ్ళు వేస్తే పడయి. మాకు గోదావరి నుండి అప్లికేషన్ కావాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. కానీ అది సీతలు ఇంతకుముందు కూడా మా బోర్లు చేయించారు ఇక్కడ దమ్ములే చూసిన తర్వాత అక్కడికి పోయినాక త్రీ ఫేస్ ఇద్దామన్నారు. తర్వాత కలెక్టర్ గారు కూడా వచ్చి చేయండి అన్నారు. వాళ్ళు రాలేదు, చేయలేదు. అప్పుడు మన ప్రభుత్వం కాదు కాబట్టి చేయలేదు. మేము ఇక అసలు అసలు తిరుగుకుంటున్నాం. కలెక్టర్ దగ్గర రెండు మూడు సార్లు పోయినాం, రాలేదు. ఆ త్రీ ఫేస్ కరెంట్ కూడా ఇవ్వలేదు.
అంటే వీళ్ళు పేర్లు ఇచ్చారు కానీ ఒకే దగ్గర కనీసం ఇద్దరు రైతులు ఉండాలి, కనీసం 3 ఎకరాలు ఉండాలనే నిబంధన ఉండడం వల్ల వీళ్ళంతా ఒక దగ్గరికి చేరలేకపోయారు. అందువల్ల
చూసుకోవాలి ప్రాపర్గా. తర్వాత ఇక్కడ గుడుంబ కూడా నడుస్తుందా?
ఇక్కడ ఇక్కడ తేడా ఉంటుంది సార్, ఇక్కడ.
గుడుంబ ఈ
ఇంతకుముందు ఉండే సార్, ఇప్పుడు లేదు గుడుంబ.
ఎవరు కూడా చేయట్లేదు కదా?
ఇప్పుడు గుడుంబ లేదు.
ఓకే ఓకే ఏదైనా ఉంటే ఈ ప్రాపర్గా మీ హెల్త్ గురించి కూడా ప్రాపర్గా, ఆరోగ్యం గురించి మీ ప్రాపర్గా చూసుకోవాలి.
ఇక్కడ ఏముండదు సార్.
సార్, అప్పుడు బాగున్నాయని ఇప్పుడు గుడుంబ తక్కువ అయింది.
ఓకే, అందరికీ ఇంకా మంచి హెల్త్ కూడా ఉంటుంది. అదే మాత్రమే ఉండాలి. గుడుంబ తాగి ఏదైనా మీకు.
టోటల్ ఎన్ని రూమ్స్ ఉన్నాయి మన స్కూల్లో?
సింగిల్ రూమ్ ఉంది సార్ అక్కడ.
అక్కడ ఎందుకు?
అది ఉంది సార్. అది ఇంతకుముందు గ్రామ పంచాయతీ వాడుకున్నారు సార్. ఇప్పుడు గ్రామ పంచాయతీ తీసేసిండ్రు. అది మొత్తము డైలాపిడేటెడ్ కండిషన్లో ఉంది సార్.
ఇంకోటి సార్, ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా సగం కట్టి ఆపేశారు సార్.
డిలాపిడేటెడ్ పొజిషన్లో.